ఈ నెల పదమూడవ తేదీ సోమవారం జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో ఈవీఎం బ్యాలెట్ వరుస సంఖ్య నాలుగులో ఉన్న కొవ్వూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని ప్రార్థన. బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కాంతి కిరణం పద అంది చరణం తథాస్తంది శకునం ఫలించింది పయనం జనం మెచ్చు నటనం జయించింది గగనం రుణం తీర్చు తరుణం పిలుస్తోంది భువనం.
ఇది కోటి తలపుల పిలుపు, పైవాడు తెరచిన తలుపు.
ఈ పంచేడు గ్రామ ప్రజలు, సోదర సోదరి మనులకి, తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా జన సైనికులకి, కార్యకర్తలకి, మీకందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ అపూర్వమైన ఓటుని మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో సమర్థవంతంగా జరపగల నాయకుడు అని చెప్పి, తెలుగుదేశం ప్రభుత్వం అంటే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో మన గ్రామాల్లో ఎక్కడ కూడా ఒక ఇటుక గాని పెట్టడం గాని, ఒక రోడ్డు వేయడం గాని ఏదీ జరగలేదు. అదే మనము తెలుగుదేశం ప్రభుత్వంలో మనకి సంక్షేమాలు వచ్చాయి, అభివృద్ధి జరిగింది. కాబట్టి తిరిగి మనం తెలుగుదేశం అధికారంలోకి తెచ్చుకుంటేనే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు కూడా చెప్పున్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. అందుకని ముందుగా మహిళలకే చెప్తాను. అమ్మ, మీకు అందరికి తెలుసా, మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటారో అంతమంది బిడ్డలకి చదువు కోసం పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ సైకిల్ గుర్తు మీదే ఓటేయండి. అలాగే ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు.
మీకందరి కోసం కూడా చంద్రబాబు నాయుడు గారు నెలకి నిరుద్యోగ భృతి కింద మూడు వేలు చెప్పున్నారు. అదే విధంగా మెగా డిఎస్సి మీద తన తొలి సంతకం చేస్తున్నారు. ఎంతో మంది ఈ బిఎడి చదివి వాళ్ళు జాబ్స్ కోసం వెయిట్ చేస్తారు, ఇప్పటి వరకు ఆ ఉద్యోగాలు రాక. మెగా డిఎస్సితో ఎంతో మంది యువతి యువకులు ఉద్యోగస్తులు అవుతారు. అదే విధంగా ఇరవై లక్షల జాబ్స్ కూడా అనౌన్స్ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా అవ్వ తాతలు ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు మూడు వేలు పెన్షన్ ఇస్తున్నారు. అది మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాలుగు వేలు చేసి జూన్ నెల నుంచే నాలుగు వేలు పెన్షన్, జూన్ లో మాత్రం ఈ మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేలు ఇస్తారు. తర్వాత నుంచి ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ఇస్తారు. వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇస్తారు. అదేవిధంగా వాలంటరీ వ్యవస్థ మనం అలాగే కొనసాగిస్తున్నాము. వాళ్ళకి ఇప్పుడు ఇచ్చే ఐదు వేలు కాకుండా ఇంకో ఐదు వేలు అదనంగా ఇచ్చి వాళ్ళు ఎటువంటి సేవలు చేస్తున్నారో వాళ్ళ ద్వారా మీకు ఇవన్నీ కూడా అందుతాయి. మన పంచేడు గ్రామానికి రావాలంటే రోడ్డు ఇబ్బందికరంగా ఉంది. మన అధికారంలోకి వచ్చినాక పంచేడు నుంచి బుచ్చి మెయిన్ రోడ్డు వయా జెండా దిబ్బ వరకు తార్ రోడ్డు వేపిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే హరిజనవాడ ప్రాంత ప్రజలకు కూడా ఇంటర్నల్ రోడ్స్ అందుబాటులోకి తీసుకొస్తానని మాటిస్తున్నాను. మీకు ఇక్కడ చెప్పక్కర్లేదనుకుంటా, ఎందుకంటే ప్రతి దగ్గర చెప్తుంటాను నేను. మీరు ఇవన్నీ నిజమా కాదా అని అనుకోబాకండి, ఎందుకంటే రాజకీయ నాయకులు వస్తారు, చెప్తారు, పోతారు, ఓటు కోసం వచ్చారు, చెప్పారు, వెళ్ళిపోయారు అనుకుంటారేమని. ఎందుకంటే ఈ గ్రామంలో మీకు ఆల్రెడీ ఒక ఏడెనిమిది పనులు చేస్తున్నాం కాబట్టి మీకు నమ్మకం ఉంటుంది అనుకుంటాను నా మీద. కాబట్టి తప్పకుండా తిరిగి మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను. మీకు ఎటువంటి పనులైతే నేను చేస్తానని చెప్పానో తప్పకుండా చేస్తానని చెప్తున్నాను. ఇప్పటికైనా అవతల వాళ్ళు ఈ ప్రజలతో ఆడుకోకుండా ఆ వాటర్ can డబ్బులు ఈ ఎండాకాలంలో ముందు తగ్గించాలని కోరుకుంటున్నాను. లేదంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా చర్యలు తీసుకుంటానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను.
ఈ నెల పదమూడవ తేదీ సోమవారం జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో ఈవీఎం బ్యాలెట్ వరుస సంఖ్య నాలుగులో ఉన్న కొవ్వూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని ప్రార్థన. బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.